వెల్కమ్ టు ఎన్ ఎస్ నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్ చూద్దాం కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వైపే జమికుంట కౌన్సిలర్లు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్కు ఇరవై మూడు మంది కౌన్సిలర్ల వినతి తక్కళ్లపల్లి రాజేశ్వరరావు వైపే మొగ్గు అంటూ తీర్మానం నిన్న పొనగంటి మల్లయ్య ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీసును పరిగణలోకి తీసుకోవద్దని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ను కోరారు అలాగే పార్టీ తరపున విప్ ను జారీ చేస్తూ లేఖను కూడా కలెక్టర్కి అందించారు ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బండా శ్రీనివాస్ వాలా బాలకిషన్ రావు కేడిసి వైస్ చైర్మన్ పింగళి రమేష్ మున్సిపల్ చైర్మన్ రావు జమ్మికుంట ఎంపీపీ దొడ్డే మమతా ప్రసాద్ వీనవంక ఎంపీ మున్సిపల్ రేణుకా తిరుపతిరెడ్డి ఎల్లంతకుంట ఎంపీ పావని వెంకటేష్ హుజురాబాద్ ఎంపీపీ రాణి సురేందర్ రెడ్డి పిఎస్సిఎస్ చైర్మన్ పొనకంటి సంపత్ వైస్ చైర్మన్ స్వప్న ఎల్లంతకుంట మండల సీనియర్ నాయకులు చుక్క రంజిత్ కమలాపూర్ సీనియర్ నాయకులు తక్కలపల్లి సత్యనారాయణ ఇంద్రసీనారెడ్డి ఇరవై మూడు మంది కౌన్సిలర్లు వివిధ గ్రామాల సర్పంచ్లు ఎంపీటీసీలు టిఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు మా వాళ్ళని బెదిరించి సందగా పెట్టించి తీసుకొని పోయింది మేడం అండ్ ట్వంటీ త్రీ మెంబర్స్ మేము ఉన్నాం నిన్న దీనికి అవిశ్వాసానికి మీరు ప్రాసెస్ చేయొద్దని మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే ఫాలో అవర్ జరిగాయి అండ్ బ్యాలెన్స్ పీపుల్ వాళ్ళ బై ఫంక్షన్స్ రావడం ఎవ్రీబడి ఆన్ ఫర్ దిస్ రెండోది మేడం దిస్ ఇస్ లీగల్ నోటీస్ విప్ జారీ మొదలంటే మళ్ళీ ఏమిటైనా బీఆర్ఎస్ బీఫా మీద గెలిచింది మేడం నిన్న కొందరు వ్యక్తులు వచ్చి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు వచ్చి మా పిఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారి మీద మరియు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాసం పెట్టే ప్రయత్నం నిన్న చేయడం జరిగింది ఇవాళ గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారితో పాటు యావత్తున్న కౌన్సిలర్లు దాదాపు ఇరవై మూడు మంది కౌన్సిలర్లను ఇవాళ అవిశ్వాసం లేదు ఇవాళ మా మాతో పాటే అందరు కౌన్సిలర్లు ఉన్నారని చెప్పడం జరిగింది ఇవాళ ఎంత భయా ప్రాంతులకి ప్రజా పాలన అని చెప్తున్న ఈ ప్రభుత్వం భయా ప్రాంతులకు గురి చేసి మా కౌన్సిలర్లని కొందరిని పోలీస్ ఎస్కోట్లు పెట్టి ముందల రెండు పోలీసు వాళ్ళని ఎసుకోవట్లు ఎన్నిక రెండు ఎసుకోట్లు పెట్టి ఇలా హైదరాబాద్ తీసుకపోయి దాచిపెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాను హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీయే మా మున్సిపల్ చైర్మనే మళ్ళీ ఉండబోతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా కానీ నేను ఒకటే అడుగుతున్నా ఇలా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజా పాలన అని చెప్తాడు ఇదేనా ప్రజల పాలన అంటే అని నేను అడుగుతా ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి ఖచ్చితంగా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మరియు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు చేసే పన్ను కూడా గమనిస్తూ ఉన్నారు ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మీకు బుద్ధి చెప్పడం ఖాయం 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 అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను అదేవిధంగా పోయిన మా ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు లక్ష నూట పదహారు రూపాయల కళ్యాణ్ లక్ష్మి చెక్కులని మేము శాంక్షన్ చేస్తే ఆ ఎలక్షన్ కోడ్ వస్తే ఆ చెక్కులని ఆపేరు ఆ ఎలక్షన్ కోడ్ వచ్చినాక చెప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ చెక్కులు ఇవ్వమని చెప్తే ఒకరోజు శాసనసభ్యునిగా నేను మా మున్సిపల్ చైర్మన్లు మా కౌన్సిలర్లు మా ఎంపీటీలు మాటీసీలు మా సర్పంచ్లు మా ఎంపీటీసీలను కలిసి మేము ఆ చెక్కులు ఆ లబ్ధిదారులకు ఇస్తామని చెప్పినప్పుడు ఈ స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు స్థానికంగా ఉన్న మంత్రిగారు కావచ్చు ఫోన్ చేసి చెక్కులు ఎట్లు ఇస్తారు మంత్రిగా నేను ప్రోగ్రామ్ వస్తున్నా నేను వస్తా చెక్కులు ఎక్కిన సరే మంచిది అని మేము ఆగినాం ప్రోగ్రామ్ అధికారికంగా పెడతారని నేను అనుకున్నా కానీ నేను అడుగుతా ఉన్నా